పురుగు మందుల దుష్ప్రభావాల గురించి గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం. దానికి అనుబంధంగా మనం ఇప్పుడు కూడా పురుగు మందుల గురించి మరికొంత చెప్పుకుందాం. ఈరోజు మనం చెప్పుకోవడం కాకుండా ఒక పురుగు మందుల వ్యాపారి ఏం చెప్పిండో అది కొంచెం మనం తెలుసుకుందాం, మనసు కనీసం మన మనసుకు శ్రద్ధ కలగటానికి. ఈ మిద్దె తోట ప్రారంభించిన ఓ ఎనిమిది సంవత్సరాల తర్వాత, అంటే ఇప్పటికో మూడేళ్ల క్రితం ఒక ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడికి హైదరాబాద్కు మా మిద్దె తోట చూడడానికి ఒక వ్యక్తి వచ్చిండు. టైం తీసుకొని పొద్దున్నే వచ్చిండు. ఆయన ఏదో పని మీద ఆంధ్రాలోని ముఖ్య నగరం నుంచి ఇక్కడికి ఏదో పని మీద హైదరాబాద్ వచ్చి మా మిద్దె తోట చూడడానికి వచ్చిండు. వచ్చిన వాళ్ళందరినీ సాధారణంగా నేను మీరు ఏ ఊరు నుంచి వచ్చారయ్యా, ఏం పని చేస్తారా అని అడుగుతూ ఉంటాను. నేను ఆయన్ని కూడా ఏ ఊరు నుంచి వచ్చాడో నాకు ముందే చెప్పాడు, కానీ ఆయన ఏం పని చేస్తున్నాడో నాకు చెప్పలేదు. నేను తోటలోకి ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అడిగాను, మీరు ఏం పని చేస్తారయ్యా అని. మీరు ఏం పని చేస్తారా అంటే అతను మొదలు చెప్పలేదు. నేను రెండోసారి అడిగినా విని విననట్టు ఊరుకున్నాడు. నాకు ఆసక్తి కలిగింది. మామూలుగా ఎవరైనా ఒక ప్ర ఒకసారి మీరు ఏం చేస్తారా అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఏవో చెప్పేస్తూ ఉంటారు. ఆయన చెప్పలేదు. నాకు ఇంకా అనుమానం వచ్చి మీరు ఏం చేస్తారా అంటే ఆయన మెల్లిగా చెప్పింది ఏమిటంటే, నేను ఫలానా జిల్లా కేంద్రంలో పురుగు మందుల దుకాణం పెట్టుకొని నడుపుతుంటాను అన్నాడు. వందలాది మంది మిద్దె తోట సందర్శక మిత్రుల్లో పురుగు మందుల వ్యాపారి కూడా రావడం నాకు కొత్త విషయము, అది విశేషమైంది కూడా. సరే, మరి ఎందుకు వచ్చారయ్యా, మీరెందుకు వచ్చారయ్యా, పురుగు మందులు అమ్మేవారు కదా, మీరెందుకు వచ్చారయ్యా అంటే, అయ్యో నే మా మా అటువంటి వాళ్ళే రావాలి, మాకే తొందరగా అర్థమవుతుంది ఆ విషయము అని. ఆ జిల్లా కేంద్రంలో మా నాన్న ఒక ముప్పై ఏళ్ళు పురుగు మందుల దుకాణం నడిపిండు. బాగా లాభాలు వస్తాయని పీజీ చేసి నేను ఉద్యోగం కోసం వెళ్ళబోతుంటే మా నాన్న, ఆ వ్యాపారం నువ్వు చూసుకో, ఆ షాపు కూడా మడిగ కూడా మనదే కనుక నువ్వు షాపు నడుకో, లాభాలు బాగుంటాయని అన్నాడు. నాకు అంతగా అప్పటికి అవగాహన లేదు పురుగు మందుల వ్యవహారం గురించి. సరే అని నేను ఆ వ్యాపారంలో దిగాను. వ్యాపారం బాగానే ఉంది, లాభాలు బాగానే వస్తున్నాయి. కానీ నాకు క్రమంగా అర్థమైంది ఏమిటి అంటే, నేను ఇలా కౌంటర్ మీద నుంచి పురుగు మందులు అమ్ముతూ ఉంటాను, అవి తిరిగి మరునాడు మా ఇంటికి కూరగాయల రూపంలో వస్తున్నాయి అనేది నాకు అర్థమైంది. నేను ఇంత సంపాదించి ఈ పిల్లలకు కానీ ఆ తల్లిదండ్రులకు కానీ నేను కానీ ఈ మూడు పూటల ఏం తింటున్నాము అన్న ఆలోచన ప్రారంభమైంది. బయట వ్యవసాయ భూమి లేదు, మీకు తెలుసు, మా దగ్గర వ్యవసాయ భూములు కొనుక్కునే పరిస్థితి లేదు మా అటువంటి వాళ్ళం, చిన్న వ్యాపారులం. సో కనుక మీ ప్రచారం అంతా చూస్తూ ఉన్నాను, వింటూ ఉన్నాను. కనుక పిల్లలకు కాస్త మంచి తిండి పెట్టాలని అనుకున్నాను, పురుగు మందులు లేని తిండి పెట్టాలనుకున్నాను కనుక నేను మీ మిద్దె తోట చూడడానికి వచ్చానని చెప్పి అతను అన్నాడు. అతను అతని పేరు ఊరు గురించి మాత్రం చెప్పకూడదన్నాడు. ఎందుకంటే నేను మా ఊరు పేరు నా పేరు చెప్పినట్టయితే మా దుకాణదారులే నన్ను ఇబ్బంది పెడతారని అన్నాడు. అయితే ఆయన పురుగు మందుల వ్యాపారంలోంచి వచ్చిన మనిషి కనుక నేను కొంత సమాచారం చెప్పమని అడిగితే ఆయన రెండు విషయాలు చెప్పిండు. వాళ్ళ జిల్లాలో, జిల్లా కేంద్రంలో సాలీన దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల పురుగు మందుల వ్యాపారం జరుగుతుంది, మొత్తం అన్ని షాపుల వాళ్ళది కలిపి. సో మనము ఆలోచించి చూస్తే పురుగు మందుల ఉత్పత్తి, పురుగు మందుల వినియోగం ఎంత జరుగుతుందో మనం చూసుకోవచ్చు. మునుపు ఒక తెగులుకు ఒక పురుగు మందు కొట్టేవారు, ఆయన చెప్పింది ఆయన చెప్పిన దాన్ని బట్టి. ఇప్పుడు ఒక పురుగు మందు ఒక తెగులు నివారణకు పనికి రావట్లేదని రెండో పురుగు మందు కూడా దాంట్లో సపోర్టు పురుగు మందులాగా కలిపి స్ప్రే చేస్తున్నారట. మందు మోతాదును పెంచి స్ప్రే చేస్తూ ఉన్నారట. చెయ్యకూడని వేళల్లో చేస్తూ ఉన్నారట పైర్ల మీద. అంచేత మన్ ఈ పురుగు మందుల కంపెనీల వాళ్ళు కూడా షాపుల వాళ్ళకి లాభాల ఆశ చూపి, ఇతర బెనిఫిట్లు చూపి, కమిషన్ల ఆశ చూపి, ఏజెంట్ల మీద ఒత్తిడి చేసి ఎక్కువ మందులు, పురుగు మందులు అమ్మేలాగా ప్రోత్సహిస్తూ ఇంకా వినాశనం వైపు తీసుకెళ్తూ ఉన్నారు సార్ వాళ్ళు. అంచేత నేను నాకు ఇవన్నీ అర్థమై నేను ఇక ఆ వ్యాపారంలో కొనసాగాలా లేదా అనేది నాకు తర్వాత కూడా ప్రశ్న వస్తుంది. కానీ ప్రస్తుతానికైతే నేను ఒక terrace garden చేసుకుని కనీసం కూరగాయలు పళ్ళైనా పండించుకోవాలని వచ్చాను. ఇక్కడికి వచ్చి చూస్తే అవన్నీ సాధ్యమే అవుతాయని నాకు అనిపించింది అని ఆ పురుగు మందుల వ్యాపారి ఆ మాటలు చెప్పడం నాకు కూడా కొత్త విషయాలు. అవగాహన అయితే అలాంటిది నాకు ఉంది, కానీ కాస్త ఇటువంటి లెక్కలు పక్కలు చెప్పటం అనేది ఒక జిల్లా కేంద్రం నుంచి వచ్చిన ఒక పురుగు మందుల వ్యాపారి చెప్పడం అనేది నాకు కూడా కొత్త విషయం. ఎందుకంటే పురుగు మందుల ఆ భయంకర స్వరూప స్వభావాలను మనం అర్థం చేసుకుంటే మన బిజీ లైఫ్, మన వాళ్ళు ఏమంటారు, చాలా బిజీ బిజీ లైఫ్ అంటారు, మేము చాలా బిజీగా ఉన్నాం, మాకు టైం లేదు terrace garden చేసుకోవడానికి, మాకు వీలు కాదని చెప్తూ ఉంటారు. మీరు ఈ ప్రమాదాన్ని కనుక మీరు అర్థం చేసుకున్నట్టయితే మీ బిజీ లైఫ్లోంచి కొంచెం తగ్గి బిజీని తగ్గించుకుని దీనికి కేటాయించుకుంటారు. బంజారా హిల్స్ నుంచి ఒక డాక్టర్ అమ్మ వచ్చి ఆవిడ చెప్పినది ఏమిటి అంటే, ఇంటింటికి క్యాన్సర్ పేషెంట్లు అయినటువంటి రోజులు ప్రాప్తించినాయి, అంచేత మేము కూడా terrace garden చేసుకోవాలని అనుకుంటున్నామని ఆవిడ గైనకాలజిస్ట్ డాక్టర్ అమ్మ, నలభై ఏళ్ళుగా ప్రాక్టీస్ చేసినటువంటి డాక్టర్ అమ్మ, ఆవిడ కూడా ఆ విధంగా అంది. సో అంచేత మిత్రులారా, మిద్దె తోటలు చేసుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వండి, ఆయురారోగ్యాలతో జీవించండి.